హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు చాలా హెల్దీ రెసిపీ అండి, karivepaku podi. karivepaku హెల్త్కి మంచిది అని తెలిసి కూడా మనం కూరలో karivepaku తీసి పక్కకు పెడతామండి. ఇలా పొడి చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి karivepaku podi. పిల్లలకి లంచ్ బాక్స్కి కూడా ఇది పొడి యూస్ చేసుకుని karivepaku అన్నం ప్రిపేర్ చేసి పెట్టవచ్చండి. ఫస్ట్ మనం karivepaku podi ఎలా చేయాలో చూద్దామండి. ఫస్ట్ మనం karivepakuని కడిగి ఆరబెట్టుకోవాలండి. ఎండలో పెట్టొద్దు, ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. karivepaku మొత్తం ఆరిపోయిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోండి. అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. చూడండి, ఇది రెండు గుప్పులు తీసుకున్నా అండి నేను. ఆకుని ఫ్రై చేసుకోవాలండి లో ఫ్లేమ్లో. ఆకులు చూడండి ఇలా ఫ్రై అయిపోవాలి. karivepaku అంతా ఇలా ఫ్రై అయిపోవాలండి. వీటిని తీసుకుని పక్కన పెట్టుకోండి. ఎండుమిరపకాయలండి, మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. పది పదిహేను ఎండుమిరపకాయలు. మీరు పిల్లలకి లంచ్ బాక్స్కి ఈ పొడి వాడితే కొంచెం మిరపకాయలు తక్కువ వేసుకోండి. తర్వాత అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకోవాలండి. వీటిని రెండింటిని ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ధనియాలు వేగిపోయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని ఒక నిమిషం ఫ్రై చేసుకోండి. జీలకర్ర త్వరగా వేగిపోతుందండి. తర్వాత ఎండుమిరపకాయలు వేసుకుని ఎండుమిరపకాయలు వేగేంత వరకు వేయించుకోవాలి. చూడండి, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా అందులో వేసుకుని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. తర్వాత ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకుని మీ రుచికి తగినంత ఉప్పు వేసుకుని ఫస్ట్ వీటిని గ్రైండ్ చేసుకోవాలండి. తర్వాత karivepaku వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వీటికి తొక్క తీయక్కర్లేదండి, అలాగే గ్రైండ్ చేసుకోవాలి. ఇంతే అండి, మన karivepaku podi రెడీ అయిపోయింది. ఇప్పుడు karivepaku podi మనం ఎప్పుడు ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇంట్లో ఎప్పుడు కావాలంటే అప్పుడు రోజు ఫస్ట్ ముద్ద నెయ్యి వేసుకుని karivepaku పొడితో తినొచ్చండి. హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. ఇంతే అండి karivepaku podi. ఈ పొడితోనే లంచ్ బాక్స్ రెసిపీ చూపిస్తా అండి ఒకటి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. లేకపోతే నెయ్యి కూడా వేసుకోండి, బాగుంటుంది. తర్వాత అందులో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ శనగపప్పు వేసుకుని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత కొన్ని పల్లీలు ఇంకా జీడిపప్పు వేసుకోవాలండి.
వీటి కొలతలు ఉండవండి, ఎన్నైనా వేసుకోవచ్చు. పిల్లలు ఇష్టంగా తింటారు. జీడిపప్పు పల్లీలు కూడా వేగిపోయిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకుని ఇవి వేగేంతవరకు వేయించుకోవాలండి. తర్వాత కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఇప్పుడు అందులో ఉడకబెట్టుకున్న రైస్ వేసుకుని karivepaku podi వేసుకోండి. ఒక స్పూన్, రెండు స్పూన్లు, అంటే పిల్లలు తినే కారాన్ని బట్టి వేసుకోండి. అలాగే సాల్ట్ కూడా వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కరివేపాకు అన్నం కూడా రెడీ అయిపోయింది. ఇది లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ లంచ్ బాక్స్ రెసిపీ. ఎప్పుడైనా కూరగాయలు ఏమీ లేనప్పుడు ఫ్రైడ్ రైస్ ఏమైనా చేయాలంటే ఇలా కరివేపాకు పొడితో చేసుకోవచ్చండి, చాలా ఈజీగా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.